చట్టాలు పోలీసులకు చుట్టాలు, వారు ఏది చేసినా చెల్లుతుంది. సామాన్యులు చేస్తేనే తప్పు. భాగ్యనగరంలో రాత్రి 10 తర్వాత డీజేలు నిషేధిస్తున్నట్లు నగర కమిషనర్ ప్రకటించారు. కానీ ఆ నిబంధనలకు పోలీసు ఉన్నతాధికారి పాతరేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ క్లాసిక్ గార్డెన్ ముందు దాండియా వేడుకలు అర్ధరాత్రి వరకే కొనసాగాయి. డీజే సౌండ్లు భరించలేక స్థానికులు గార్డెన్ ముందు ఆందోళనకు దిగారు. డీజే నిలిపివేస్తూ కోర్టు, సిపి ఆదేశాలు పోలీసులే పట్టించుకోకపోవడంతో స్థానిక నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయితే అదే సమయంలో ఐపీఎస్ అధికారి తరుణ్ జోషి లోపలికి వెళ్లి మళ్లీ ఈవెంట్ మొదలు పెట్టించడంతో ఆయనే ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నారంటూ గేటు ముందు మళ్లీ స్థానికులు ఆందోళనకు దిగారు. తరుణ్ జోషి ఈవెంట్లో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొనడంతో అక్కడి నుంచి పోలీసులు వెనుదిరిగారు.
ఇంత పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు వచ్చి ఈ సెక్యూరిటీ ఇవ్వడం అనేది వింత ఉంది. ఎక్కడైనా వేరే విషయాలు జరిగితే వస్తున్నారంటారు, ట్రాఫిక్ జామ్ అయితే వస్తారు, టైం లేదు ఏం చేయమంటావు అని అంటారు. మరి ఇన్ని మాట్లాడే పెద్ద మనుషులు మరి వీళ్ళకి ఇంతగానం ఎందుకు ఇస్తారంటే కేవలం ఏంటంటే ఇక్కడ ఉన్న ఒక పెద్ద అధికారి వీళ్ళతో పార్ట్నర్షిప్ ఉన్నారని చెప్పి ఇందాకనే గుర్తయింది. మరి ఆ వివరాలు మొత్తం వచ్చినాక కూడా ఖచ్చితంగా నేను చెప్తాను, వీళ్ళకి చేస్తాను. ఇదే విధంగా జరిగినట్టే మళ్ళీ మేము కోర్టుకు పోతాం, ఖచ్చితంగా వీళ్ళ కంటెంట్ వీళ్ళ మీద వేయడం జరుగుతుంది. కంటోన్మెంట్ బోర్డు పర్మిషన్ లేదు, పోలీస్ పర్మిషన్, పోలీసు వాళ్ళ పర్మిషన్ అడిగారు కోర్టుల. జీపీ గారిని అడిగారు, అయ్యా మీరు ఎప్పటిదాకా పర్మిషన్ ఇచ్చారంటే జీపీ గారు మేము పర్మిషనే ఇవ్వలేదని చెప్తారు. ఇక్కడ ఉన్న లోపట నిర్వాహకులు ఎవరైతే ఇది నిర్ణయిస్తున్నాడు, ఈ దాండియా ప్రోగ్రామ్ చేసే వాళ్ళు ఏమంటున్నారంటే లే వాళ్ళ దగ్గర అన్ని పర్మిషన్లు ఉన్నాయన్నారు. నా కంటోన్మెంట్ స్థానిక పర్మిషన్ ఉండదు, ట్రేడ్ లైసెన్స్ ఉండదు, పోలీసు వాళ్ళ దగ్గరికి కమిషనర్ గారి దగ్గరికి వచ్చిన పర్మిషన్ ఉండదు. కానీ వాళ్ళు విచ్చలవిలుగా ఆడుతుంటారు, వీళ్ళు వాళ్ళకు అన్ని రకాల సపోర్ట్ చేసుకుంటూ ఉంటున్నారు.